హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మురుకులు చేసే విధానం చాలా సింపుల్గా ఈజీగా కరకరలాడుతూ చేసుకునే విధానం. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచిగా రుచిగా కమ్మగా కూడా ఉంటాయి. మనకు ఏమేమి కావాలనో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. బియ్యము, మినపప్పు, పప్పులు, శనగపప్పు వేసేసి ఈ విధంగా పిండి అనేది మెత్తగా పట్టేసుకోవాలి. మనకు మురుకులకని చెప్తే మెత్తగా అనేది పట్టేస్తున్నారు అనమాట. ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర వేసేసాను.
బే ఇంకా
జీలకర్ర వేసేసిన తర్వాత మీకు కావాలంటే కనుక తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. ఇప్పుడు మనకు సరిపడే కారం అనేది వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి వాటర్లో కల్లుప్పు వేసేసి నానబెట్టి పెట్టాను. ఈ విధంగా మనం జీలకర్ర కారం కలిపేసిన తర్వాత బియ్యపిండిలో ఈ విధంగా కిందికి మీదికి తిప్పేస్తూ మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక ఆయిల్ అనేది వేడి చేసుకుని వచ్చి ఆయిల్ అనేది వేసేసుకుంటే కనుక మనకు మురుకులు అనేది బాగా పొంగుతాయి.
పోదులే వెయ్యి.
మనం తినేదానికి కూడా కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట.
గంటి గంట.
ఇప్పుడు ఆయిల్ ఒక చిన్న కప్పు వేడి చేసుకుని వచ్చి పిండిలో వేసేసింది మా అమ్మ వేసేసింది అనమాట. ఈ విధంగా ఆయిల్ వేసినప్పుడు వెంటనే మనం చేయి పెట్టకుండా గెరెట్తోటి ఈ విధంగా పిండిలో కలిసేటట్టు కలిపేసుకుంటే కనుక మంచిగా మనకు మురుకులు అనేది బాగా పొంగి వస్తాయి అన్నమాట. మనకు డాల్నా ఉన్నా కానీ వేసుకోండి, లేకంటే కనుక ఈ విధంగా ఆయిల్ అయినా వేడి చేసి వేసుకోండి.
చాలులే.
ఇప్పుడు ఉప్పు నీళ్ళు అనేది వేసేస్తున్నాను.
నువ్వు ఆడ పెనుగులు వేసుకునే తలకి
ఈ విధంగా ఉప్పు నీళ్ళు అనేది వేసేసుకుంటూ పిండి అనేది కలుపుతూ రావాలి.
మళ్ళీ వస్తాయి.
మనకు మినపప్పు, శనగపప్పు ఎక్కువ వేసుకున్నా కానీ పప్పులు అనేది కొన్ని వేసుకున్నా కానీ మురుకులు అనేది మంచిగా వచ్చేస్తాయి అన్నమాట.
ఇప్పించుకుంటున్నావు ఒకటి. ఒకటైతే చాలులే, మచ్చుగా మళ్ళీ రెండు ఎందుకు, చాలులే.
నేను పొట్టు మినపప్పు వేసేసాను.
ఇది ఊడిరాకుండా ఏం కాదులే,
ఈ విధంగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకొని ఈ విధంగా ముద్ద చేసేసాను అన్నమాట. ఈ విధంగా ముద్దగా మనం గట్టిగా కొంచెం కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుంటే కనుక పెట్టింది మా అమ్మ
అంతలేక నానుతుందిలే. మా అమ్మ. చాలాసేపు ఉందే.
పిండుకుండే చిట్లకు వచ్చేసి కొన్ని వాటర్ కలుపుకుంటూ పెట్టేసుకుంటూ
పెట్టిందిలే పొయ్యి మీద. పొయ్యి మీదనే పెట్టుకుంటానక్క, మా అమ్మ ఉంది. అందులో రవ్వ అంటే అట్లా చాలా ఉంది కదా.
వస్తే కనుక మనకు మురుకులు కూడా మంచిగా రౌండ్గా అనేది వచ్చాయన్నమాట. తినేదానికి కూడా మంచిగా కమ్మగా రుచిగా ఉంటాయి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసి పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి కట్టెల పొయ్యి మీద మా అమ్మ ఆయిల్ అనేది పెట్టేసింది అనమాట.
వేసిందిలే.
పెట్టేసి ఈ విధంగా చిట్లల్లో
గ్యాస్ ఆన్లోనే పెట్టి చేస్తాను అది.
మురకల పిండి అనేది పెట్టేస్తుంది అనమాట. గ్యాస్ కూడా దగ్గరే ఉంటుంది. గ్యాస్ అనేది ఆఫ్ చేసిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను.
క్లోజ్ చేస్తాను.
ఈ విధంగా కట్టెల పొయ్యి మంట వేసినప్పుడు మనం తప్పకుండా గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద ఈ విధంగా మురుకులు కానీ మన పిండి వంటలు కానీ చేసుకున్నా కానీ మంచిగా ఉంటాయి అన్నమాట. నేను ఈ విధంగా పిండి చిట్టుకు పెట్టేసిన తర్వాత ఒక ఆయిల్ పేపర్ కానీ మనం గోధుమ పిండికి వచ్చిన కవర్స్ కానీ ఈ విధంగా కట్ చేసేసుకొని నేను మురుకులు అనేది దాని మీద పిండుతూ ఉంటాను, పిండేస్తున్నాను.
చేత్తో తీసుకొని వెయ్యి, లేకపోతే ఆ చెంబు తీసుకొని వెయ్యి.
ఈ విధంగా పిండిన తర్వాత ఆయిల్ కట్టెల పొయ్యి మీద వేడైన తర్వాత మా అమ్మ వచ్చేసి వేసేస్తుంది అనమాట.
ఆ చేతి కాదు, అది బొక్కలది.
కొంచెం పొయ్యి దగ్గర మబ్బు అనేది ఉండదన్నమాట. అది చూసుకుంటూ ఈ విధంగా మురుకులు అనేది కవర్ మీద పిండింటే వేసుకోనికి కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి అంటుంటే ఈ విధంగా థ్రెడ్ అనేది ఇచ్చిందనమాట.
ఇట్లా తీసుకొని ఇట్లా ఇట్లా వేస్తారా?
ఈ విధంగా తీసుకొని వెయ్యి అని చూపిస్తున్నాను.
బయట చేస్తావు.
ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మా అమ్మ వచ్చేసి ఈ విధంగా మురుకులు అనేది వేసేస్తుంది అనమాట. మా చిన్నతనంలో ఎక్కువ మొత్తం అంతా గ్యాసు తెలియనప్పుడు, అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు గ్యాస్ అనేది ఉండేది కాదు. ఈ విధంగా కట్టెల పొయ్యి మీదనే మొత్తం అంతా కర్రీసు అన్నీ చేసుకునే వాళ్ళం. మా అమ్మ ఇప్పటికి కూడా పోసుకోనికి వాటర్ అనేది కట్టెల పొయ్యి మీదనే కంచుకొని పోసుకుంటున్నారనమాట. ఊర్లల్లో ఎట్లయినా కానీ మనకు కట్టెలు అన్నీ దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా కట్టెల పొయ్యి మీదనే ఎక్కువ శాతం చేసుకుంటేనే పిండి వంటలు కానీ మామూలుగా కర్రీస్ కానీ చాలా మంచిగా ఉంటాయన్నమాట.
ఈ విధంగా థ్రెడ్ మీద కూడా పిండిన తర్వాత ఈ విధంగా పొయ్యి అనేది కట్టెలు అనేది ఎగేసుకుంటూ ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడు తిప్పేస్తుంది అనమాట. నేను ఆ తర్వాత వచ్చేసి ఇంకొక చిట్టు కూడా పెట్టేసుకుంటున్నాను.
సరిగ్గా అనుకో
నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి.
వేసుకో.
వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకు అనేది వెళ్తూ ఉంటాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు నన్ను మంచిగా సపోర్ట్ చేసి ముందుకనేది వెళ్తూ ఉంటాను. మీరు కూడా ఈ విధంగా వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి.
ఏం పురుగులు లేకుండా
ఈ విధంగా మనం ఆ తర్వాత వచ్చేసి ఒక కవర్లోటి వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక పేపర్ మీద అనేది నేను మురుకులు అనేది పిండేసాను అనమాట.
అక్కడ దౌరాల కళ్ళు పెట్టుకోండి. అయితే తల్లి కాడ
ఆ తర్వాత వచ్చేసి ఆ మురుకులు తీసేసిన తర్వాత మళ్ళీ వేసేస్తుంది అనమాట.
ఒకదాని మీద ఒకటి ఉండబడి.
ఈ విధంగా మేము చిన్నతనంలో మా అమ్మాయి చేసేది. ఇప్పుడు నేను ఊరికి వెళ్ళాం కాబట్టి హాలిడేస్లో ఈ విధంగా నువ్వు పిండి ఈ విధంగా నాకు పేపర్ మీద అనేది పిండుతూ రా, నేను కాలుస్తా వస్తానని చెప్పేసి అన్నమాట. మనం చిట్టుకు పెట్టుకునేటప్పుడు ఈ విధంగా వాటర్ అనేది తడి చేసుకొని పిండి అనేది పెట్టేస్తే కనుక మనకు గట్టిగా ఉండే పిండి అయినా కానీ కొంచెం మురుకులు పిండుకోనికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ చిన్న టిప్పు పాటిస్తే గన. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ విధంగా చిన్న చిన్నవిగా మురుకులు అనేది పిండేస్తుంది అన్నమాట.
అవి కాలినోటి పక్కకి తిప్పేస్తూ ఈ విధంగా మొత్తం వేసేసుకుంటూ కట్టెలు అనేది పొయ్యి మంట వేసుకుంటూ ఈ విధంగా కాలుస్తున్నాను అన్నమాట.
ఇంకా బెయ్యి. అయ్యే సరిపోయినాయా?
ఈ విధంగా మీరు కూడా ఎంతమంది ఇలా చేసుకొని తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి తప్పకుండా.
తీ మరి అయితే అయ్యి.
ఈ విధంగా కట్టెల పొయ్యి మీద పిండి వంటలు తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా జొన్న రొట్టెలు కానీ సొద్ద రొట్టెలు కానీ మంచిగా కట్టెల పొయ్యి మీద అనేది కాలుతాయి అన్నమాట.
కాలని తల్లి ఇంకొంత తినవే.
మనం గ్యాస్ కాడికి ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసుకోవడం వల్ల మనకు రుచి కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం చిట్లకు పిండి అనేది పెట్టేసుకుంటూ కాలుసుకుంటూ వస్తే కనుక మంచిగా కాలిపోతాయి అన్నమాట. మనకు ఇంకా పేపర్ మీద ఈజీగా మురుకు అనేది రాకంటే కనుక కొంచెం ఆయిల్ కానీ కవర్కి అనేది పూసేసి ఈ విధంగా మనం మురుకు అనేది పిండేస్తే కనుక మనకు తీసుకొని కూడా ఈజీగా ఉంటుందన్నమాట.
అది తీసుకో. ఆ కాడ పెద్దది ఈ చెక్కడికి ఆ కాడ ఏమి
ఈ విధంగా కాలిన తర్వాత సెరవలేక అనేది వేసేస్తుంది అనమాట. ఇది కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉండడంతో కనిపిస్తలేదు.
అదే బరువు చేస్తున్నా.
ఈ విధంగా మొత్తం రెండు పేపర్ల మీద మురుకులు అనేది పిండేసాను అనమాట.
ఏంటో దాంట్లో రేపు శుక్రవారం అంటున్నా.
ఇట్లా అమ్మతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ మనం పని
ఈరోజేనా?
రేపు అంటానా?
చేసుకుంటే, పిండి వంటలు అనేది చేస్తుంటే కనుక మనకు కూడా చేయనీకి మంచిగా ఎంజాయ్ చేసినట్టు, మనం ఊరికి వెళ్ళినప్పుడు ఎట్లయినా కానీ అమ్మ వంటలు తినడం మనకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
ప్రాణం పోతుంది. ఏందో వంట గుర్తేసి నేను
ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా నేను పిండేసి వచ్చేసాను అనమాట. ఈ విధంగా మా అమ్మ వేసేసుకుంటూ
ఇది రెండు ఆనబెట్టాను.
పిండి వచ్చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం దగ్గరికి అనేది తీసుకెళ్ళానమాట.
వీటి బై.
చూడండి, కాలినోటి ఈ పక్కకి తీసేసి ఈ విధంగా పొయ్యి మీద ఆయిల్లో అనేది వేసేస్తుంది అనమాట. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద మురుకులు అనేది చేసేసాము. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక బెల్ ఐకాన్ నొక్కితే కన్నా నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మనకు తినేదానికి కూడా చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్కువ ఎర్రగా కాల్చామన్నమాట. కరకరలాడుతూ మురుకులు అనేది తినేదానికి మంచిగా ఉంటాయి అనేసి ఈ విధంగా ఎర్రగా అనేది కాల్చమన్నాను. ఈ విధంగా మురుకులు అనేది రెడీ అయ్యాయి. కట్టెల పొయ్యి మీద మురుకులు రెడీ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.